అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం యూరియా విషయంలో చాలా అప్రతిష్ట మూటగట్టుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో జూన్ జూలై నెలలో ఈ యొక్క ఖరీఫ్ సీజన్ అన్నది స్టార్ట్ అవుతుంది. రైతులు ఈ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ చేసేది జూన్ జూలై నెలల్లో వేస్తారు వరి నాట్లు కానీ లేదా మిగతా పంటలు కానీ. అయితే జనరల్గా ఈ యొక్క యూరియా కానీ ఎరువులు కానీ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో వేసేటువంటి పరిస్థితులు ఉంటాయండి. ఇది ప్రతి ఒక్కరు రైతు సోదరులందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే గవర్నమెంట్ చెప్తున్నటువంటి వెర్షన్ ఏంటంటే, మేము జూన్ జూలై నెలల్లోనే రాష్ట్రంలో ప్రతి జిల్లాకి సరిపడినటువంటి ఎరువుల కొరత లేకుండా యూరియాని సప్లై చేయడం జరిగింది అనేటువంటి వెర్షన్ గవర్నమెంట్ చెప్తుందండి. అయితే మరి జూన్ జూలై నెలల్లో గవర్నమెంట్ రాష్ట్రానికి సరిపడినటువంటి ఎరువులు సప్లై చేసి ఉంటే ఈ రోజు ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఈ రోజు రైతులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం అండి. అయితే ఇందులో వాస్తవం ఏంటి అన్నది మనందరం ఆలోచిస్తే, జూన్ జూలై నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క యూరియాని సప్లై చేయడం అన్నది వాస్తవం అండి. నేను ఈరోజు చాలా మంది రైతులతో మాట్లాడాను, కొంతమంది ఈ యొక్క సచివాలయం ఎంప్లాయీస్తో కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం ఏం జరుగుతుంది అంటే, జూన్ జూలై నెలల్లోనే సప్లై అయినటువంటి చాలా ఎరువులు ఈ యొక్క యూరియాని చాలా మంది రాజకీయ నాయకులు బ్లాక్ న ఉంచుకున్నారండి. చాలా మంది ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే, వాస్తవంగా లబ్ధి చేకూర్చాల్సినటువంటి రైతుకి ఈ యొక్క యూరియా అనేది అందటం లేదు. ఇది ప్రతి గ్రామంలోనూ ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ సమస్య ఉంది. అయితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఈ విషయంలో కలగజేసుకొని రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాని సప్లై చేసి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదండి. వాస్తవంగా యూరియా కూడా కొంత గతంతో పోల్చుకుంటే కొంత ఎగుమతి దిగుమతుల్లో కొంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా స్టేట్ గవర్నమెంట్ టోటల్ స్టేట్కి సరిపడినటువంటి ఎరువుల్ని ఉంచడం జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శించినట్టు మనం విమర్శించలేం, కానీ వాస్తవానికి యూరియా సప్లై అన్నది రాష్ట్రం మొత్తం కూడా ఉంది. అయితే ఇక్కడ జరిగినటువంటి తప్పిదం ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ చాలా మంది ఈ బ్లాక్ దండాకి పాల్పడి ఈ ఎరువుల్ని కృత్రిమంగా ఉంచేయటం వల్ల, ఈ కృత్రిమంగా దీన్ని స్టాక్ చేసుకోవడం వల్ల చాలా మంది చిన్న సన్నకారు రైతులకి ఎరువులు అందనిటువంటి పరిస్థితులు ఉన్నాయండి రాష్ట్రంలో. ఇది నాయకులు, ఎందుకంటే కూటమి నాయకులు ముఖ్యంగా ఇలాంటి లోపాలు ఉండటం వల్ల ప్రజల్లో మీరు చాలా చులకన అయిపోతారు. ఇది కనిపించదండి, నెగిటివిటీ అన్నది.